జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ 2వ తారీఖు నుంచి నవంబర్ 8వ తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు. గోచార గ్రహస్థితుల ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా గోచారంలో ద్వాదశ రాశుల్లో గ్రహాల స్థితిగమనాలు ముందుగా మనం పరిశీలిద్దాం. కర్కాటక రాశిలో దేవగురువైన బృహస్పతి వారి సంచారము, సింహరాశిలో కేతుదేవుని సంచారము, కన్యా రాశిలో శుక్రాచార్యుల వారి సంచారము. శుక్రాచార్యుల వారి సంచారం కన్యా రాశిలో 2వ తారీఖు వరకే ఉంటుంది. అంటే వీక్ స్టార్టింగ్ ఆదివారం వరకే ఉంటుంది. మిగతా రోజుల్లో ఆయన అంటే సోమవారం నుంచి కన్యా రాశి నుంచి తులారాశిలోకి ఆయన అడుగు పెడుతున్నారు. తులారాశిలో సూర్యనారాయణమూర్తి సంచారము, మంగళ మరియు బుధ సంచారము, బుధ భగవానుని సంచారము వృశ్చిక రాశిలో, అలాగే రాహుదేవుని సంచారము వచ్చేసేసి కుంభరాశిలో, వక్రించిన శనేశ్వరుని సంచారము మీనరాశిలో ఉంది. చంద్ర భగవానుడు ఈ వారంలో 4 రాశుల్ని చూడతాడు. కుంభరాశి మొదలుకొని వృషభ రాశి వరకు ఆయన సంచారం ఉంటుంది ఈ వారంలో. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ఇలా స్థితులై ఉన్నారు. గోచారంలో గ్రహాలు ఇలా స్థితులై ఉన్నాయి. గోచారంలో ఈ గ్రహగమనాలను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం చూద్దాం. ఫలితాలు చూడటానికి ముందుగా ఈ వారము గోచారంలో ప్రత్యేక అంశాలు ఏవైనా ఉన్నాయా అవి ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఈ వారం చాలా ప్రత్యేకమైన విశిష్టాంశాలు చోటు చేసుకొని ఉన్నాయి మనకి గోచారంలో. అదేంటంటే 2 కేంద్రాల్లో ఇద్దరు గురువుల సంచారము. అంటే 3వ తారీఖు నుంచి శుక్రాచార్యుడు దైత్య గురువైన అసురు గురువైన శుక్రాచార్యుల వారి సంచారము ఆయన స్వక్షేత్రమైన మీనరాశిలో జరుగుతుంది. అలాగే గురు భగవానుడి సంచారము కర్కాటక రాశిలో. సో వీళ్ళిద్దరూ కూడా పరస్పర కేంద్రాల్లో ఉన్నారు. మనం కాలపురుషుడు కుండలీలోంచి చూస్తే చతుర్థ సప్తమ స్థానాల్లో పరస్పర కేంద్రాల్లో వీళ్ళ సంచారం ఉంది. అలాగే మంగళ్ ఇంకొక ప్రత్యేక అంశం ఏంటంటే 3 గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి. అది దైత్య గురువైన శుక్రాచార్యుల వారు తులారాశిలో, మంగళ్ వృశ్చిక రాశిలో ఆయన స్వక్షేత్రం, అలాగే రాహు భగవానుడు ఆయన రాశి, ఆయనకంటూ ఒక రాశి ఉండదు, షేర్ చేసుకుంటాడు. ఆయన షేర్ చేసుకునే రాశి అయిన కుంభరాశిలో ఆయన స్థితులై ఉన్నారు. 3 గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి, 2 గ్రహాలు పరస్పర కేంద్రాల్లో ఉన్నాయి. అలాగే ఒక గ్రహం ఉచ్చ స్థితిలో ఉంది, అంటే దేవగురువైన బృహస్పతి ఉచ్చ స్థితిలో ఉంది. ఇన్ని ప్రత్యేక అంశాలు కూడి ఉన్నాయి. ఈ ప్రత్యేక అప్పుడు ఖగోళంలో గోచారంలో గ్రహగమనాలు మధ్య మధ్యలో ఇలా ప్రత్యేక స్థితి గమనాలు ఉంటూనే ఉంటాయి.
కానీ ఒక్కొక్కసారి ఈ ప్రత్యేక స్థితి గమనాలు అరిష్టాలకి దారితీస్తుంది, ఒక్కొక్కసారి ఈ స్థితి గమనాలు శుభత్వానికి దారితీస్తుంది. ఇప్పుడు శుభత్వానికి దారితీస్తూ ఉంది. అంటే చాలా మంచి ఒక కర్టన్ రైజర్. ఇది ప్రతి ఒక్కళ్ళకి అప్లికేబిలిటీ ఉంటుందండి. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి యూనిక్గా అప్లికేబిలిటీ ఉంటుంది ఈ శుభాంశ అనేది. ఇప్పుడు మీకు ఒక మాటలో చెప్పాలంటే ఈ కోవిడ్ ఇవి వచ్చినప్పుడు ఎలాగైతే చాలామంది ఎఫెక్ట్ అయ్యారో, అది సపోజ్ గోచారం అనుకుందాం, ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు. సో అలాగా మంచి వచ్చినప్పుడు కూడా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది కదా. ఈ మంచి ఇప్పుడు గోచారంలో ఉన్న మంచి అందరికీ ఏదో ఒక రకంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే కొంతమందికి వాళ్ళ జన్మజాతకం బాగా వీక్గా ఉంటే అప్పుడు ఇది తీసుకోలేరు. దానికోసం మనం ఏం అంటే పూర్తిగా తీసుకోలేరు, అసలంటూ తీసుకుంటారు, ఒక 30% అయితే తీసుకుంటారు, 40% తీసుకుంటారు. కానీ 70% తీసుకోవడానికి ఏం పరిహారం చేయాలో మనం చూద్దాము. దానితో పాటు అసలు జన్మజాతకం బాగున్న వాళ్ళు కూడా ఇవి మంచి ఫలితాలు తీసుకోవాలంటే ఏ ఏ పరిహారం చేసుకోవాలో కూడా మనం పరిశీలిద్దాము. మేషరాశి మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారము చాలా శుభత్వాలు కూడి ఉన్నాయని నేను మొదటే చెప్పాను మీకు. సో ఈ శుభత్వాలు మీకు ఎలాంటి మంచి చేస్తాయో ఇప్పుడు మనం చూద్దాం. ప్రతి ఒక్కళ్ళకి ఇది ఏదో ఒక విషయంలో మనశ్శాంతిని అయితే ఇస్తుంది. ఇది నేను అంటే యూనిక్గా ఉండే పాయింట్, ఇది అందరికీ అప్లికేబిలిటీ అయ్యే పాయింట్. అయితే ఇప్పుడు మీ రాశి వాళ్ళకి మేషరాశిలో పుట్టినా లేదా మీరు ఒకవేళ మేష లగ్నంలో పుట్టినా కూడా మీకు ఎలాంటి శుభత్వం ఇస్తుందో చూద్దాము. పరిపూర్తిగా మీరు అనుకున్న పనులు నెరవేర్చగలుగుతారు. ఏవైతే మీరు మీ అభివృద్ధికే కావచ్చు, ఇంటికి సంబంధించిందే కావచ్చు, లేదా మీ పిల్లలకు సంబంధించింది కావచ్చు, మీకు హయ్యర్ స్టడీస్కి సంబంధించింది కావచ్చు, కెరియర్కి వృత్తికి సంబంధించింది కావచ్చు, ఏవైనా సరే ఇప్పుడు మీరు పరిపూర్తిగా నిర్వర్తించగలుగుతారు. ఇక్కడి నుంచి మీరు చాలా ఫాస్ట్గా మూవ్ అవుతారు. అంటే మీలో కొత్త ఎనర్జీ లెవెల్స్ వస్తాయి. ఆల్రెడీనే మేషరాశిలో పుట్టిన వాళ్ళకి వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ మంగళ మీ రాశాధిపతి అవ్వడం వల్ల మీ ఎనర్జీ లెవెల్స్ అన్కంపేరబుల్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇంకా ఎక్కువగా అన్కంపేరబుల్ అవుతున్నాయి. అసలు చూసేవాళ్ళు చెప్తారు, అసలు మీరు ఇంత ఎనర్జెటిక్గా ఎలా చేసుకుంటున్నారు, ఇన్ని పనులు నిర్వర్తిస్తున్నారు అని డెఫినెట్గా మీ చుట్టూ ఉన్న వాళ్ళు అనుకునే విధంగా ఇప్పుడు అనుకుంటున్నారు, ఇంకా అనుకునే విధంగా ఉంటుంది. మీ జర్నీ అనేది ఇక్కడి నుంచి ఒక కొత్త మలుపు తీసుకోబోతూ ఉంది. ఏ విషయాల్లో? శుభత్వాన్ని కలిగించే విషయాల్లోనే మంచి మలుపు తీసుకుంటుంది. ఇప్పుడు అంటే మీకు ఒక మాటలో సింపుల్గా చెప్పాలంటే తృతీయ స్థానంలో ఉంటూ ఆయన అతిచారంలోకి వెళ్ళడం వల్ల మీ జీవితం అనే నౌక ఒక సన్మార్గంలో ఆయన పెడుతూ ఉన్నాడు. గురు భగవానుడు ఒక సన్మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. దానికి తోడు శుక్రాచార్యుల వారి పరిపూర్తి దృష్టి మీ రాశి మీద ఉంది. ఎందుకంటే సప్తమ స్థానంలో ఏ గ్రహం ఉన్నా పరిపూర్తి దృష్టి కలిగి ఉంటుంది. శుక్రాచార్యుల వారు కూడా మీ రాశి మీద పరిపూర్తి దృష్టి పెట్టారు. సో ఏంటంటే మీ జీవితం అనే నౌక చాలా ప్రశాంతంగా, అంటే ఇప్పుడు నుంచి ఇక్కడి నుంచి ఒక 1 year వరకు ఇది అప్లికేబిలిటీ ఉంటుంది. ఎందుకంటే గోచారంలో 2 మేజర్ ప్లానెట్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. గురు భగవానుడు, రాహు భగవానుడు కూడా ఈ శుభత్వంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కాబట్టి ఇక్కడ నుంచి 1 yearలో చూస్తున్నారు. ఇక్కడ నుంచి డేట్ టు డేట్ 1 yearలో మీరు లైఫ్లో ఏదో ఒక మంచి చేంజ్ చూసే తీరుతారు. అంటే మీ డెస్టినీ అనేది మీకు తెలియకుండానే ఒక మంచి పాత్రలోకి ఏది మీరు చూజ్ చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుందో అలాంటి పాత్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే విధంగా గోచారంలో ఉన్న గ్రహ గమనాలు సహకరిస్తూ ఉన్నాయి. ఇది మీరు విద్యార్థిని విద్యార్థినులు అయితే కనుక మీకు మీ స్టడీస్లో కావచ్చు, అలాగే మీరు గృహిణీలు అనుకోండి, మీ హస్బెండ్కి లేదా మీ పిల్లలు వర్కింగ్ అయితే వాళ్ళకి, ఇంకా రకరకాలు ఉంటాయి కదా. సో దేంట్లో ఒక దాంట్లో ఒక మంచి పాత్రలోకి, ఒక మంచి డైరెక్షన్లోకి ఇప్పుడు ఈ వారం నుంచి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. అందువల్ల చాలా అంటే చాలా శుభత్వాన్ని కలిగి ఉంది మేషరాశి మేష లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఇది మనం ఈ వారం వరకే చెప్పుకుంటున్నా. ఈ వారంలో అంటే ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు చాలా అంటే చాలా శుభత్వాన్ని కలిగి ఉన్నాయి. ఇది మనకి 1 year లోపల మీరు డెఫినెట్గా మీరు చూసే తీరుతారు. ఈ వారం మొదలుకొని మీకే తెలుస్తూ ఉంటుంది చేంజెస్ జరుగుతూ ఉన్నాయి. ఇన్నాళ్ళు ఇలాంటి చేంజెస్ ఎందుకు మనం చెయ్యలేదు, ఎందుకు ఇలా ఎందుకు ఆలోచించలేదు, ఇలా మంచి అంటే ఒక ఏం చేస్తే మనకి మనము అభివృద్ధి దిశలో వెళ్తామో అలాంటి పనులు ఇప్పుడు నేచరు మీ చేత రాయిస్తుంది. మనం చిన్నప్పుడు అంటే ఆడవాళ్ళ సంగతి చెప్తున్నాం, మగవాళ్ళకి కూడా అప్లికబిలిటీ ఉంటుంది. పిల్లల చేత ఇల్లు దిద్దిస్తాము లేదా ABCDలు దిద్దిస్తాము. ఇప్పుడు మీరెంత సమర్థులైనా నైపుణ్యవంతులైనా ఏదన్నా మీకు ఇంకా ప్రోగ్రెస్ రావడానికి, లేదా మీ ప్రోగ్రెస్ లేకుండా ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ ప్రోగ్రెస్ ఉన్న వాళ్ళకి ఇంకా ప్రోగ్రెస్ రావడానికి, ప్రోగ్రెస్ లేకుండా ఉన్న వాళ్ళకి ఇప్పుడు ప్రకృతి మాత మీ చేత ఆలు దిద్దిస్తూ ఉంది. దీనివల్ల ఏంటంటే మీకు తెలియకుండానే చాలా మంచి పాత్రలో, అంటే ప్రకృతి మాత మనల్ని నడిపిస్తుంది, వేలు పట్టుకొని నడిపిస్తుంది. మేషరాశి మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఇక్కడ నుంచి డౌన్ the line 1 year లోపల చూస్తారు. ఎందుకంటే ఇన్ని శుభత్వాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈ వారం నుంచి ఇవి అప్లికేబిలిటీ ఉంటాయి. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం నుంచి వచ్చే గోచార గ్రహస్థితుల ఫలితాలు మేషరాశి మేష లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఇప్పుడు మనము ఎవరి రాశి వాళ్ళకి మీ రాశి యొక్క ఫలితాలు చూసాము. దీనికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటో మనం ఒక్కసారి పరిశీలిద్దాము. ఏ పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం ఒక్కసారి నోటీస్ చేద్దాం.
ఈ వారము చాలా శుభాంశాలతో కూడి ఉందని నేను మొదటే చెప్పాను. ఈ శుభాంశాలు మీ రాశికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో కూడా మనం చెప్పుకున్నాము. అయితే నేను స్టార్టింగ్లో యూనిక్గా అప్లికేబుల్, యూనిక్గా ఏ శుభాంశం ఉంటుందో అందరికీ అది కూడా ఒకసారి ఇప్పుడు చెప్తాను. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి మనశ్శాంతి ఉన్నంతలో మనశ్శాంతి అంటే మనకి ఎంత ఇప్పుడు వేసి వేయనట్టు ఉన్నా కూడా టెన్షన్ పడేవాళ్ళు ఉంటారు. అంటే నా ఉద్దేశము ఎవరి లెవెల్లో వాళ్ళకి టెన్షన్స్ ఉంటాయి. ఒక పెద్ద బెంజ్ కార్లో తిరుగుతున్నారా లేదా ఒక ప్యాలెస్లో ఉంటున్నారు, వాళ్ళకి టెన్షన్ లేదనుకోవడం కల్లా. ఎవరికైనా సరే ఎవరైతే స్ట్రాంగ్ మైండెడ్ ఉంటారో వాళ్ళకి మనశ్శాంతి ఉంటుంది. ఇది ఎవరికైనా అప్లికబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ గోచారంలో ఉన్న గ్రహస్థితులు అందరికీనండి, మీ పరిస్థితులు ఎలాగన్నా ఉండనియండి, వాటిల్లోంచి కొంత మిమ్మల్ని హీల్ చేస్తుంది. హీల్ చేసి వాటిల్ని ఆ గాయాల్ని, కాలం చేసిన గాయాలు అందరికీ మాన్పే శుభ సమయము, వాటిల్లో నుంచి అందరం గట్టెక్కే శుభ సమయము. ఒక రకంగా చెప్పాలంటే అందరికీ ఏదో ఒక అంశంలో, అంటే పర్టికులర్గా ప్రతి ఒక్కళ్ళకి యూనిక్గా అప్లికేబిలిటీ అయ్యే పాయింట్, మన లైఫ్లో ఏదో ఒక ఆస్పెక్ట్లో కంప్లీట్గా మనశ్శాంతి అయితే ఉంటుంది. ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఈ ఇందులో మనకి మేజర్ ప్లానెట్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కదా. ఇప్పుడున్న ఈ శుభాంశాలు అంటే గురు భగవానుడు అలాగే రాహుదేవుడు కూడా ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల వీళ్ళిద్దరికీ చాలా కాలం సంచారం చేస్తారు. గురు భగవానుడు సంవత్సర కాలం పాటు ఇలా సంచారం చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ శుభాంశాల్లో పెద్ద గ్రహాలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఇక్కడి నుంచి మొదలుకొని ఈ రాబోయే సంవత్సరంలో ఈ ఫలితం మీరు చూస్తారు. ఏదో ఒక ఆస్పెక్ట్ ఆఫ్ మీ లైఫ్లో ఏదో ఒక విషయంలో పరిపూర్తిగా మనశ్శాంతి దొరుకుతుంది. ఒకవేళ ఉదాహరణకి మీ జన్మజాతకం చాలా బలంగా ఉంటే ఒక 4-5 అంశాల్లో మనశ్శాంతిగా ఉంటుంది, అంటే తృప్తిగా అనిపిస్తుంది. ఈ భగవంతుడు దయ వల్ల ఈ విషయంలో నేను చాలా ఇప్పుడు కొన్ని విషయాల్లో వింటూ ఉంటాం కదా, ఫ్యామిలీ విషయంలో I'm blessed, ఒక ఫైనాన్షియల్ ట్రబుల్ ఒకటే ఉందను, లేకపోతే ఫైనాన్షియల్గా we are blessed, కాకపోతే పిల్లల మాట వినట్లేదనో, పిల్లల విషయంలోనో, ఇలాగే ఏదో ఒక అంశంలో అయితే మనశ్శాంతి లేకుండా ఉంటుంది. కొంతమందికి పాపం మల్టిపుల్ విషయాల్లో మనశ్శాంతి లేకుండా ఉంటుంది. సో మీ జన్మజాతకాలను అనుసరించి ఏదో ఒక అంశంలో డెఫినెట్గా మనశ్శాంతి ఉంటుంది. ఈ రాబోయే ఇక్కడ మొదలుకొని ఈ రాబోయే 1 ఇయర్లో ఈ విషయం ఖచ్చితంగా చూసే తీరుతారు. సెకండ్ థింగ్, ఒకవేళ మీ జన్మజాతకం బలంగా ఉంటే చాలా విషయాల్లో మనశ్శాంతిగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అది మళ్ళీ మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. అసలు ముందు మనం దీన్ని కైవసం చేసుకోవడానికి అంటే దేనికైనా సరే మనం ఒడిసి పట్టుకోవాలి, యోగాల్ని ఒడిసి పట్టుకోవాలి. గోచారంలో ఉన్న ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు ఆ నీళ్లు పట్టుకుంటే మనకి ఉపయోగపడతాయి, లేకపోతే అది భూమిలోకి వెళ్తే తర్వాత మనకు వస్తాయి. కానీ ఇమ్మీడియట్గా మనం వాడుకోవాలంటే మనం పట్టుకోవాలి. అలా గోచారంలో ఇప్పుడు ఒక అమృత వర్షాన్ని దేవతలు కురిపిస్తూ ఉన్నారు. ఈ అమృత వర్షాన్ని ఖచ్చితంగా పట్టుకోవడానికి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రయత్నించాలి. దానికోసం చేయాల్సిన పరిహారం ఒక్కసారి మనం ఇప్పుడు చూద్దాం. ఈ పరిహారం మీరు నిత్యం దైవధ్యానం చేసేవాళ్ళు, ప్రతినిత్యం ఏదో ఒక ఆలయం సందర్శించే వాళ్ళైతే అసలు ఇంకా మీకు ఇంకా ప్రత్యేకించి ఏం చేయక్కర్లా, అది చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా అందరికీ కుదరకపోవచ్చు. అంటే మామూలుగా జస్ట్ దీపారాధన చేసి దండం పెట్టుకొని వెళ్తారు. కొంత టైము భగవంతుడికి కేటాయించలేని వాళ్ళకి ఇప్పుడు మనం అందులో ఇప్పుడు మనం కార్తీక మాసంలో ఉన్నాం కాబట్టి ఈ నామాన్ని జపించుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు మనం చూస్తాము. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు ఉంటున్న ఈ శుభత్వంలో మనకి మేజర్గా స్టార్టింగ్ శుభత్వం గురు భగవాను నుంచి దేవగురువైన బృహస్పతి నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత సెకండ్ ప్లానెట్ దైత్య గురువైన శుక్రాచార్యులు వారు, మేజర్ గురువులు ఇంపాక్ట్ ఉండడం వల్ల పరమశివుణ్ణి ఈ నామంతో కనుక ప్రతిరోజు కూడా మనసులో ఇప్పుడు మీరు ఓంకారం చేర్చైతే స్నానం చేసిన వెంటనే జపించాలి ఒక 108 సార్లు అలాగా. లేదు మనం రోజు జపించుకుంటామంటే అప్పుడు ఓంకారం చేర్చకుండా ఉత్తనామాన్ని జపించుకోవచ్చు. ఎప్పుడైనా ఉత్తనామం అయితే అంటే బీజాక్షరాలు చేర్చకుండా నామ జపానికి ఎలాంటి దోషం ఉండదు, ఎప్పుడైనా జపించవచ్చు. అందుకే కదా మనం పేర్లు పెడతాము, నారాయణ అనో లేదంటే శర్వాణి అనో దుర్గా అనో భవానీ అనో ఇలా మనం భగవంతుడి పేరు పెడతాం. ఇప్పుడు ఈ టైంలో ఉన్నాం ఈ అమ్మవారి పేరు పిలవకూడదు అలా ఏం పెట్టుకోం కదా. అందుకే నామ జపానికి ఎప్పుడు తప్పు ఉండదు. సో మీరు రోజు స్నానం చేసిన తర్వాత శుచులయ్యి ఒక 108 సార్లు లేదా 21 సార్లు కనీసం ఓంకారం చేర్చి చేసుకోండి. తర్వాత మామూలుగా కూడా దీన్ని ఓంకారం చేర్చకుండా చదువుకోవడానికి ఈ నామాన్ని స్మరించడానికి స్మరించండి. ఇప్పుడు ఆ నామం ఏంటో మనం చూద్దాం. om భీమాయ నమః, om భీమాయ నమః, om భీమాయ నమః. మీరు మామూలుగా జపించుకోవాలంటే అప్పుడు భీమాయ నమః, భీమాయ నమః, భీమాయ నమః. ఇది చాలా అద్భుతమైన మంత్రరాజము, నామరాజము. మీరు ఇది అసలు జపిస్తూ ఉండండి. డెఫినెట్గా ఒక 3 రోజులు కంటిన్యూగా మీరు చేస్తూ ఉండడం వల్ల చాలా అంటే చాలా పవర్ఫుల్ నామం ఇది, మరియు మంత్రం కూడా.
మీకు గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడం వల్ల ఏమవుతుందంటే ముందు మనకి అంటే మనము ఒక్కొక్కసారి మనం తెలిసే తెలియక చేసే పనుల వల్ల కూడా దోషాలు ఆపాదించబడతాయి. అవేంటో ముందు గురు భగవానుడు స్టాప్ చేసేస్తాడు. ఈ పని చేస్తే ఈ సమస్య వస్తుంది, లేదా ఈ నిర్ణయం తీసుకుంటే ఈ సమస్య వస్తుంది. ముందు అక్కడ మనము సమస్యల వైపు అడుగు పెట్టకుండా కట్ చేసేస్తాడు. తర్వాత మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. తద్వారా మనశ్శాంతిని మనం పొందగలుగుతాం. ఎప్పుడైనా మనకి జ్ఞానమే అసలైన ఆహారము. జ్ఞానంతో ఎప్పుడైతే మనం జ్ఞానం ఎప్పుడైతే కలిగి ఉంటామో జ్ఞానులకి కలిగిన మనశ్శాంతి ఇంకెవరికి ఈ ప్రపంచంలో ఉండదండి. జ్ఞానులకి ఉన్న మనశ్శాంతి, ఎందుకంటే ప్రతిదీ కూడా టెంపరరీ అని జ్ఞానం వల్ల తెలుస్తుంది మనకి, అది ఏదైనా కావచ్చు. సో మనకి మంచి విజ్డమ్ని ఒక కర్టన్ రైజర్, ఆల్రెడీ మీకు విజ్డమ్ చాలా ఉంటే ఇది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే ఈ బ్రహ్మాండంలో తెలుసుకోవాల్సింది చాలా ఉంది, మనకు తెలిసింది కొంత మాత్రమే, రవ్వంత మాత్రమే అని భావిస్తూ ఉండాలి. నిత్య విద్యార్థులుగా మనల్ని మనం పరిగణించుకుంటూ ఉంటే ప్రకృతి మాత మనకి అనేక అంశాన్ని చెప్తూ ఉంటుంది. సో అందులో భాగంగా మీకు ఆల్రెడీ చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా సరే ఈ నామాన్ని జపించుకోవడం వల్ల మీకు ఇంకా ప్లస్ అవుతుంది. ఇది అసలు ఇంత ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు ఎదగడానికి కూడా ఈ నామం సహకరిస్తుంది. అలాగే మనకి లౌకికంగా అన్ని శుభత్వాన్ని ఇవ్వడానికి కూడా ఈ నామం మనకి ఉపకరిస్తుంది. ఇలా మనమందరం కూడా పరమశివుణ్ణి ఈ నామంతో అర్చించి పరమశివుడి యొక్క అత్యంత కృపా కటాక్షాలు మనమందరం కూడా పరిపూర్ణ కృపా కటాక్షాలు మనమందరం కలిగి ఉండాలని చెప్పి అందరూ కూడా సర్వజనులు హితం కలిగి సర్వజనులు కూడా చక్కగా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడి తరఫున నేను కూడా ప్రార్థిస్తూ మరియు మీ అందరి తరఫున భగవంతుడికి నేను కూడా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.